మనము అడిగిన వాటిని పొందుకోవాలి అంటే పొందుకుంటాము అని నమ్మకంతో ప్రార్థన చేయాలి. మనం ఏదైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నామో అది నేను పొందుకుంటాము అనే నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి అంట. అక్కడ చదివిన వాక్యంలో మీకు దొరుకునని నమ్మిన ఎడల, నువ్వు ఒక విషయం గురించి ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఒక సమస్య గురించి ప్రార్థన చేస్తున్నావు, ఒక కష్టం గురించి ప్రార్థన చేస్తున్నావు, నీకు దొరుకుతుంది, నాకు ఒక పరిష్కారం దొరుకుతుంది, ఈ సమస్య నుంచి దేవుడు నన్ను బయటపడేస్తాడు, దేవుడు నన్ను దూరం చేస్తాడు ఈ సమస్య నుంచి అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, పొందుకుంటాను అని నువ్వు నమ్ముతున్నావో, అప్పుడు నీకు ప్రార్థనకు సమాధానం కలుగుతుంది. ఈ యొక్క మనం చదివిన వాక్యంలో దానికంటే ముందుగా ఏమన్నారంటే, యేసయ్య ఈ కొండను చూసి నువ్వు సముద్రంలో పడవని విశ్వాసంతో పలికితే ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడుతుంది. నిజంగా కొండ వెళ్ళి సముద్రంలో పడుతుందా అండి? నిజంగా దేవుడు ఆ మాటను ఎందుకు చెప్తున్నారంటే, నీ కొండలాంటి కష్టాల వైపు చూస్తున్నావు, నీ కొండలాంటి కన్నీరు వైపు, బాధ వైపు ఎప్పటి నుంచో నీ ఎదురుగా ఆ కొండలాగా అడ్డుగా నీ యొక్క జీవితానికి ముందుకెళ్ళనీయకుండా చేస్తున్న ఆ కొండ వైపు మాత్రమే, కొండ అటువంటి కష్టాల కన్నీళ్ళ గురించి దేవుడు ఆ కొండల గురించి చెప్తున్నారు. ఆ కొండలను చూసి నువ్వు నాకెప్పుడు కనబడకుండా సముద్రంలోకి వెళ్ళిపో అని నువ్వు నమ్మితే దేవుడు నాకు ఆ యొక్క స్థితిని ఇస్తారు. నేను ఇన్ని సంవత్సరాలు దాన్ని చూసి బ్రతుకుతా ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు దాన్ని చూసి కన్నీరు కారుస్తున్నాను, ఇన్ని సంవత్సరాలు ఆ కొండని, కష్టాలని, కన్నీటిని, బాధను చూసి ఎంతగానో దుఃఖిస్తా ఉన్నాను. కానీ నా దేవుడు ఆ కొండని నాకు కనబడకుండా సముద్రంలో పడవేస్తారు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, నువ్వు ఎప్పుడైతే నమ్మి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తావో, దేవుడు నీ యొక్క ప్రార్థనకు సమాధానం దయచేస్తారు. దేవుడు నీ యొక్క ప్రార్థనకు సమాధానం చేస్తారు. అంతేకాని మన ప్రార్థనలు ఎలా ఉండాలో తెలుసా అండి? ఆయన చిత్తానుసారంగా ఉండాలి. అవును, మన ప్రార్థనలు ఆయన చిత్తానుసారంగా ఉండాలి. ఒక వాక్యాన్ని నేను చదువుతానండి. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినలను పొంది ఉన్నారని నమ్ముడి. మార్కు సువార్త 11వ అధ్యాయం 20 ఏమంటున్నారండి దేవుడు? అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు అడిగిన వాటన్నిటినీ మీరు పొందుకున్నారని నమ్ముడి. దీన్ని మనము వేరేలాగా అర్థం చేసుకోకూడదు. ఎలా అంటే, నేను రాత్రంతా కూర్చొని ప్రార్థన చేస్తాను, నాకు సూర్యుడు కనిపించాలి అంటే ఎంత ఫులిష్గా ఉంటుందండి. అవునా? మనం రాత్రంతా నేను కూర్చొని ప్రార్థన చేస్తాను, నాకు సూర్యుడు కనిపించాలి. ఇక ఇలాగ దేవునికి విరోధమైన, దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలు కాదు ఈ యొక్క వాక్యం అనేది. మార్కు సువార్త 11వ అధ్యాయం 24, మీరు అడుగు వాటన్నిటిని పొందుకున్నారని నమ్మండి.
మీరు అడిగిన వాటన్నిటిని. అంతేకాని దేవుడి చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే నేను పొందుకుంటాను ప్రభా, ఇది నువ్వు నేను ఆశీర్వదింపబడడం నీ చిత్తము, నేను ఈ యొక్క కన్నీటిలో నుంచి బయటికి రావడం, కొండలాంటి కష్టాల్లో నుంచి నేను బయటికి రావడం నీ చిత్తము అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తావో, నువ్వు నమ్ముతావో, నేను పొందుకున్నాను, నేను బయటికి వస్తాను, నేను ఆ యొక్క విషయంలో నేను ఆ యొక్క సంతోషిస్తాను, దేవుని కార్యాన్ని నేను ఆ విషయంలో చూస్తాను అని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో దేవుడు తప్పకుండా నీ నా ప్రార్థనకు సమాధానం ఇస్తారు.